అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరం మండలం వెంకన్నపాలెం వద్ద రేషన్ బియ్యం అక్రమంగా ఆటోలో తరలిస్తున్న వ్యక్తిని స్థానికులు పట్టుకుని పోలీస్ స్టేషన్కి అప్పగించారు. బియ్యాన్ని సరైన విధంగా ప్రజలకు అందకపోవడంతో స్థానికులు గమనించడంతో వారు ఇలా వివరించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సక్రమంగా దర్యాప్తు ప్రారంభించారు. బాధితుడిని నిబంధనల ప్రకారం చర్యలు తీసుకునే ప్రక్రియలో ఉన్నట్లు తెలిపారు.
ఫోన్ చేయి
బండి పక్కన సీఎం ఫోన్ చేయండి రా, రే సీఎం ఫోన్ చేయండి.
నరేంద్ర, ఫోన్ చేయి. వద్దు కదా, వద్దు పక్కే.
కోట రైస్ అక్రమంగా తరలిస్తాను మనోడు.
చెప్పు, బిల్లులోనే కోట బిల్లుకి
చూడండి, జనసేన అధ్యక్షుడు వెంకన్నపాలెం పార్టీ జనసేన పార్టీ అధ్యక్షుడు అంట.
కోటా రైస్కి బిల్లు లేకుండా తిప్పుతుండు, బ్లాక్లో అమ్ముతాడు కోటా రైస్.
కోట రైసు చూడండి ఎన్ని బస్తాలు అక్రమంగా చూడండి, చూడండి అక్రమంగా కోట రైసు రన్ చేస్తుండండి. బియ్యం పోతున్నాయి, బియ్యం పోతున్నాయి బా.
మొన్న పోతే సొలకాయ బియ్యం అదే మొన్న ఏంటి
జనసేన అధ్యక్షుడు జనసేన అధ్యక్షుడు చోడవరం వెంకన్నపాలెం గ్రామ అధ్యక్షుడు,
ఏంటి చెప్పు. అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు అండి.
తీసుకోండి రా, తీసుకోరా.
సీత సీత జనసేన అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు, గ్రామ అధ్యక్షుడు.
వెంక వెంకన్నపాలెం గ్రామ అధ్యక్షుడు రవా దొంగతనంగా రవాణా చేస్తున్న కోట బియ్యం, కోట రైసు దొంగతనంగా రవాణా చేస్తున్నాం.
కోట రైస్ తరలిస్తున్న కోట కోట రైస్ బిల్లు
బిల్లు లేకుండా కోటా రైస్ బ్లాక్లో
బిల్లు లేవు,
లేకుండా
అమ్ముతుండు.
ఏమి లేవు, బిల్లు లేవు, ఏమి లేవు.
బిల్లే బిల్లు తెమ్మను, బిల్లు కోట రైస్ బిల్లు తెమ్మను.
వెంకన్నపాలెం గ్రామ అధ్యక్షుడు.
జనసేన అధ్యక్షుడు మనోడికి అన్ని చెప్పు మనోడు మొత్తం నాయకులందరూ.
జనసేన.